శ్రీమాత్రే నమః. లలిత బంధువులందరికీ స్వాగతం. అమ్మ పూజ కోసము టెర్రస్ గార్డెన్ పైకి వచ్చాను పూలు కోద్దామని. ఈ చెట్టు ఇందాక నిండుగా ఉండినండి, కోసాను. కోసినాక గుర్తొచ్చింది మీకు చూపించాలి అని. ఎందుకంటే నేను ఎప్పుడైనా పూజ అమ్మవారికి మనం పెట్టే పూలన్నీ స్వచ్ఛంగా ఉండాలి, తొక్కుడు లేకుండా ఉండాలి. తొక్కుతుంటారు అక్కడిక్కడ, మనం మార్కెట్లో కొనే పూలన్నీ కూడా తొక్కుతూ ఉంటారు, రకరకాలుగా బస్సులో లారీలో అటు ఇటు తెస్తుంటారు కదా. అందుకనే నేను పువ్వులు మ్యాక్సిమం ఇంట్లోవే ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు అక్కడ అన్ని చెట్లు జాస్మిన్ తర్వాత అన్నీ వాటి సీజన్ అయిపోయింది. సంపెంగ ఇప్పుడిప్పుడే వస్తుంది మొగ్గలు, సంపెంగ మొగ్గలు వస్తుంది. అవును మొగ్గలు వస్తుంది, ఇగో చూడండి. సో అందుకని ఇప్పుడు బాగా సీజన్ ఏంటంటే నూరు వరహాలు అన్నమాట. పొద్దున్నేమో ఈ గులాబీలు కోసాను, గులాబీలు కోసాను, అప్పుడు గుర్తురాలే మీకు చూపించాలని. ఇప్పుడు నూరు వరహాలు అనమాట. ఈ సీజన్ అంతా ఫుల్గా దీని నిండుగా ఉండే తెలుసా, ఫుల్గా అంటే ఫుల్గా ఉండే. కోసాను ఇప్పుడే, ఇదిగో చూడండి కోసినవి చూపిస్తాను. ఇదిగో ఇన్ని వచ్చాయన్నమాట. ఇంత పెద్ద బౌల్ చూడండి, ఇంత పెద్ద బౌల్ దీని నిండా వచ్చాయి. ఇవి నూరు వరహాలు. ఇప్పుడు ఈ సీజన్ అన్నమాట, వర్షాకాలం రాగానే నూరు వరహాలు చాలా నిండుగా పూస్తుంటాయి. చూడండి ఎన్ని పూలు వచ్చాయి కదా అమ్మ కోసము. ఇప్పుడు సాయంత్రం పూజ కోసం కోసాను ఇవన్నిటిని. ఇది శ్రీమాత్రే నమః.